శ్రీగరభ్యోన సూర్యాస్ టీవీ ప్రేక్షకులకి భగవద్ బంధువులకి నమస్కారం ఈరోజు రాశి ఫలాలు ద్వాదశ రాశి విషయంకొస్తే తేదీ తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం స్వస్థశ్రీ చాంద్రమాన క్రోధి సంవత్సరం పాల్గొన మాసం ఉత్తరాయణం శశిర ఋతువు శుక్లపక్షం దశమి ఆదివారం దశమి ఉదయం పది గంటల నలభై నాలుగు నిమిషాలు కలదు పునవర్స నక్షత్రం రాత్రి రెండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు కలదు పగల వర్జ్యం రెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి నాలుగు గంటల తొమ్మిది నిమిషాలు అమృత గడియలు రాత్రి పన్నెండు గంటల రెండు నిమిషాల గేత ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాలు సాయంత్రం దుర్ముహూర్తం నాలుగు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి ఐదు గంటల పదహారు నిమిషాల వరకు కలదు లాగ్గా ఉంటే ద్వాదశ రాశులు ద్వాదశ రాశులు విషయం తెలియజేసే ముందు ముఖ్యంగా ఎవరికైనా జ్యోతిష్యపరమైనటువంటి ఇబ్బందులు సమస్యలు జాతకరతను తెలుసుకోవాలన్నా జాతక పంతనలో వివాహాది శుభకార్యాల విషయాల్లో తెలుసుకోవాలన్నా సుముహూర్తాలు గృహప్రవేశాలు కానీ వివాహాన్ని కానీ సుముహూర్తం తెలుసుకోదలుచుకున్న తారాబలయం తెలుసుకోవాలన్నా అలాగే విద్యా వైద్య ఉద్యోగ వ్యాపార విషయాల్లో ఏదైనా అవకతవకలు సమస్యలు కుటుంబంలో కలతో ఉంటే ఆ సమస్య జాతక రీత్యా దోష నివారణ తెలుసుకున్నందుకు సంప్రదించగలరు పూర్తిగా ఉచితంగా తెలియజేయగలరు ఇక ద్వాదశ రాశుల విషయం వస్తే అశ్విని నక్షత్రం క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు నూతన వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం అవకాశం ఎంతైనా ఉంది భరణీ నక్షత్రం వారికి మానసికమైనటువంటి అశాంతి కుటుంబంలో కలతలు అలాగే ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి ప్రయాణాల్లో ఉంటాయి దూర ఉంటే వాయిదాలు వేసుకోవడం మంచిది నూతన వాహనాలు కొనుక్కునే వారికి వాయిదాలు వేసుకోవడం చాలా ఉత్తమం వీరు ఈరోజు విష్ణు సహస్రనామం జపించుకుంటే యోగ్యదాయకంగా ఉండే ఆస్కారం ఎంతైనా కలదు కృతిక నక్షత్రం సాధన తారా శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే ఆస్కారం మెండుగా కలదు వృషభ రాశి కృతిగా నక్షత్రం వారికి సాధన తారాయుక్తం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే ఆస్కారం అవకాశం మెండుగా కలదు రోహిణి నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్య విషయాల్లోని అవకదవకలు ఒడిదడుకులు ఉంటాయి కుటుంబంలో కలతలు చిక్కులు చికాకులు కలవు కనుకనే వీరు నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకుంటే యోగ్యతగా ఉండే ఆస్కారం కలదు మురసిరా నక్షత్రం మిత్రతారాయుక్తం మిత్రుల సంఘీభావం ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి అలాగే ఉద్యోగ ఉద్యోగస్తులైతే సహ ఉద్యోగస్తుల యొక్క సహకారాలు పొందగలరు ఉన్నత స్థానం పొందడానికి ఆస్కారం మెండుగా కలదు మిథున రాశి మురసిరా నక్షత్రం వారికి మిత్ర తారాయుక్తం మిత్రుల సంఘీభావం ఏదైనా కార్యక్రమాలు చేపడతారు ఉద్యోగస్తులకి సహ ఉద్యోగస్తుల యొక్క సహాయ సహకారాలు పొందగలరు ఉద్యోగ ఉన్నతి పొందడానికి ఆస్కారం కలదు ఆరుద్ర నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం దూర ప్రయాణం లాభిస్తాయి విద్యా విహార విషయాల్లోని దూర ప్రయాణాలు లభిస్తాయి అలాగే వీరికి విదేశీయానం కలదు పునరుస నక్షత్రం వారికి జన్మతారాయకం కాస్త ఒడిదడుకులు ఉన్న సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకొని సూర్య నమస్కారం చేసుకుని శివ ఆరాధన చేసుకుంటే యోగ్యతగా కలదు కర్కాటక రాశి పునరుస్ నక్షత్రం వారికి జన్మతారాయత్వం కాస్త ఒడిదడుకులు ఉన్న సమస్య పోవడానికి శివ పంచాచుడి జపించుకుంటే యోగ్యతగా కలదు అలాగే వీరు ఈరోజు సూర్య నమస్కారం చేసుకుని ఆరితీ హృదయం చదువుకుంటే క్షేమదాయకంగా కలదు కృషిమైన నక్షత్రం వారికి సంపత్వం ధనమూలకంగా లాభాల బాట్ల పడతారు బంధుజనాల సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకుని ఆస్కారాలు అవకాశాలు మెండుగా కలవు అలాగే వీరికి ఈరోజు కుటీర పరిశ్రమల వారికి రియల్ ఎస్టేట్ రంగం వారికి షేర్ మార్కెట్ హోల్డర్స్కి కలిసి వచ్చే రోజులు కూడా చెప్పవచ్చు ఆస్ట్లేష నక్షత్రం మానసికమైనటువంటి క్షోభ కుటుంబంలో కలతలు చిక్కులు చికాకులు భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపాలు అలాగే జాయింట్ వ్యాపారస్తుల వద్ద మనస్పర్ధలు కలవు అన్నదమ్ముల మధ్య వైషమ్యాలు కలవు వీరి ఈరోజు వావి చెట్టు వ్యాపతి ప్రయత్నం చేసి గోవుకి ఏదైనా ఆహారం సమర్పిస్తే క్షేమదాయకంగా ఉంటుంది సింహరాశి క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి బంధుజనాల సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకుని ఆస్కారం ముఖ్యంగా కళ పుబ్బా నక్షత్రం వారికి మానసికమైన క్షోభ ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి మీరు విష్ణు సహస్రనామం జపించుకునే ఎడల అలాగే వైష్ణవ దేవాలయం సందర్శించిన ఎడల క్షేమదాయకంగా ఉండే ఆస్కారం మెండుగా కలదు ఉత్తరా నక్షత్రం వారికి సాధన తారాయత్వం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే ఆస్కారం మెండుగా కలదు కన్యారాశి ఉత్తరా నక్షత్రం వారికి సాధన తారాయత్వం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే ఆస్కారం మెండుగా కలదు హస్తా నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకుని వీరి ఈ నల్లని వస్త్రం ఈరోజు ధరిస్తే క్షేమదాయకంగా ఉంటుంది చిత్తానక్షత్రం వారికి మిత్రతారాయకం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు విద్యార్థులకు ఉత్తీర్ణత ఫలం లభించగలరు ఈరోజు అలాగే వీరికి అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవ్వగలరు తులారాశి చిత్తానక్షత్రం తారాయత్తం అనుకూలత సంతరించుకుంటారు వీరు చేపట్టే పనులన్నీ కూడా దిగ్విజయంగా పరిపూర్ణమయ్యే ఆస్కారం మెండుగా కలదు స్వాతి నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం విదేశీ విద్యా ఉద్యోగ వ్యాపారాల్లోని కలిసి వస్తుంది అలాగే విద్యార్థులకి కలిసి వస్తుంది షేర్ మార్కెట్ హోల్డర్స్కి కూడా కలిసి వచ్చే రోజులు కూడా చెప్పవచ్చు విశాఖ నక్షత్రం వారికి జన్మతారాయత్తం కాస్త ఉడదడుకులు ఉన్నా సరే సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకొని అలాగే సూర్య నమస్కారం చేసుకొని శివాలయం ఏదైనా దర్శనం చేసుకుంటే క్షేమదాయకంగా ఉండే ఆస్కారం మెండిగా కలదు రాశి విశాఖ నక్షత్రం జన్మతారాయకం కాస్త ఉడదడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకొని సూర్య నమస్కారం చదువుకొని ఆదిత్య హృదయం చదువుకునే ఎదల క్షేమదాయకంగా ఉంటుంది అనురాధ నక్షత్రం వారికి సంపత్ ధనమూలకంగా లాభాలు బట్ల పడతారు కొందరు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు విర కార్యక్రమాలు పాల్పంచుకుంటారు వీరికి అన్ని విధాల యోగ్యదాయకంగా ఉండే రోజు అని కూడా చెప్పవచ్చు పెండింగ్ వ్యవహారాలన్నీ పరిపూర్ణం అవ్వగలరు జ్యేష్ఠ నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు కుటుంబంలో కలతలు చిక్కులు చికాకులు కలవు కనుకనే వీరి కనకధారా స్తోత్రం వినినా చడివినా యోగ్యతగా ఉండగలరు ధనస్సు రాశి మూలా నక్షత్రం వారికి క్షేమతారాయక క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమంలో పాలు పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం మెండుగా కళ పూర్వషాఢ నక్షత్రం మానసికమైనటువంటి ఇబ్బందులు ఆర్థికపరమైన అసమానతలు ఉండొచ్చు కనుకనే వీరు ప్రయాణాలు ఉంటే వాయిదాలు వేసుకోవడం మంచిది వాహనాలు నడిపేటప్పుడు తగు శ్రద్ధ భక్తులతో నడపవలసిన అవసరం ఎంతైనా ఉంది ఉత్తరాషాఢ నక్షత్రం వారికి సాధన తారా యుక్తం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమ పడితే తత్ఫలితం లభించే అవకాశం కలదు మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం సాధన తారా శ్రమ పడాలి అధిక మోతాదులో పడితే తత్ఫలితం లభించే ఆస్కారం మెండుగా కలదు శ్రవణ నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ పరీక్ష చేసి శనికి తైలాభిషేకం చేసుకునే క్షేమదాయకంగా ఉండే ఆస్కారం కలదు ధనిష్ట నక్షత్రం వారికి మిత్ర యక్తం మిత్రుల సంఘీభావం కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి ఉద్యోగస్తులైతే పై అధికారుల వల్ల మన్నలు పొందుతారు అనుకూల స్థలాలకి ట్రాన్స్ఫర్లు అయ్యే అవకాశం కలదు ప్రమోషన్ వచ్చే అవకాశం మెండుగా కాదు కుంభరాశి ధనిష్ట నక్షత్రం మిత్ర తారాయకత్వం మిత్రుల సంఘీభావం కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవ్వడానికి ఆస్కారం మెండుగా కలదు శతభిషా నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం విదేశీ విద్యా ఉద్యోగ వ్యాపారాల్లో కలిసి వస్తుంది విహారయాత్రలైనా సరే కలిసి వచ్చే రోజున కూడా చేపవచ్చును పూర్వభాద్రా నక్షత్రం వారికి జన్మతారాయకం కాస్త బుడదడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షరి చెప్పించుకొని అలాగే లలిత సహస్రనామ పారాయణం చేసుకునే ఎడల అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవగనని తెలియజేయాలి మీనరాశి పూర్వభాద్రా నక్షత్రం వారికి జన్మకారాయణం కాస్త ఒడదడుకులు ఉంటాయి అయినప్పటికీ కూడా సమస్య పోయి అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవ్వడానికి శ్రీ లలితా సహస్రనామ పారాయణం జరిపించుకునేలా క్షేమదాయకంగా ఉండే ఆస్కారం మెండుగా కలవు ఉత్తర భాద్రా నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అయితే జనాలు సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం కలవు రేవతి నక్షత్రం వారికి మానసికమైన క్షోభ కుటుంబంలో కలతలు భార్యాభర్తల మధ్య అన్యూన్యత లోపాలు అలాగనే జ్వాయింట్ వ్యాపారస్తుల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం కలదు వీరు ఈరోజు తప్పక రావి చెట్టు వేప చెట్టుకు ప్రయోజనం చేసి గోవుకి ఆహారం సమర్పిస్తే క్షేమదాయకంగా ఉండే ఆస్కారం మెండుగా ఉండదు అయితే ఇది ఈరోజు ద్వాదశ రాశులు ఈ ద్వాదశ రాశులు తెలుసుకున్న తర్వాత ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏమిటంటే ఎవరికైనా సరే పురోహిత రీత్యా వివాహాది శుభకార్యాల నుండి సత్యనారాయణ అభిషేకాలు అలాగే గణపతి హోమాలు ఇటువంటి ఇతరత్ర పూజాధికారు ఏదైనా కావాలన్నా క్రతువులు కావాలన్నా ఏ ఉపనయన వివాహాది శుభకార్యములకి తగు పురోహితులు కలరు సంప్రదించగలరు సర్వేదన సుఖనోభవ్ లోక సంస్థ భవంతు శాంతి శాంతి శాంతికి